అందరికీ మరి నా పేరు రాయపాటి ప్రసాద్. మరి జేపీపీ పార్టీలో నేను రెండోసారి పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా. ఈ రెండోసారి ఈ పార్టీ బాధ్యతలు మాకు అప్పగించిన మా నాయకుడు జట్టిపాలెం వెంకటేశ్వర గారికి నా హృదయపూర్వమైన మా ధన్యవాదాలు. మరి 10వ తారీఖు జట్టిపాలెంన కళాకారుల ఆఫీసు, హెడ్ ఆఫీసు మళ్ళా దాన్ని ఓపెన్ చేస్తున్నాం కాబట్టి డప్పు కళాకారులు కానీ, చర్మకారులు కానీ, అలాగనే రైతు కూలి మహిళలు కానీ, ఈ బహు కళలంతా కలిసి ఈ జట్టిపాలెం వచ్చి మన ఆఫీసుని ఈ జయప్రదంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇక నేను మరి సెలవు తీసుకుంటున్నాను.